సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షమాశయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం గురువారం నాడు ఏ ఏ కార్యాలు చేయాలి, ఏ ఏ పూజలు చేయాలి, వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. గురువారం రోజు పడమర దిక్కు దిశగా ప్రయాణం చేయటం చాలా మంచిది. యజ్ఞ యాగాది క్రియలు, వివాహాది శుభకార్యాలు, వైదిక కార్యాలు, నూతన విద్యారంభాలు, వృక్ష ద్రోహద క్రియలు, అలంకార ధారణ క్రియలు, గురువులు దేవతలు పూజించడం, యుద్ధ ఆరంభం, తీర్థయాత్రలు, అక్షరాభ్యాసం, శనగలు, చెరకు, పత్తి వంటి వ్యాపారాలు ప్రారంభించడం, పుష్యరాగం ధరించడం మొదలైనవి, దస్తావేజుల ఒప్పందాలు, పత్రాలు రాయటం మంచిది కాదని సాంప్రదాయం. గురువారం చేయవలసిన పూజలు. ఆయుష్ ఆరోగ్యాన్ని కోరుకునేవారు తమ ఇష్టదైవాన్ని గురువారం రోజు పాలతో, నెయ్యితో చేసిన పదార్థాలు నివేదించాలి. వస్త్రాలను కూడా నివేదించాలి. వస్త్రాలను కూడా నివేదించి అర్చన చేయడం ద్వారా శుభకరమని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.